హలో అందరికీ నమస్తే. ఈరోజు ఒక మంచి రెసిపీతో మీ ముందుకు వచ్చేసాను. అదేంటనుకుంటున్నారా? తోటకూర ఫ్రైడ్ రైస్. ఆకుకూరలు చాలా మంచిది హెల్త్కి. ఇలాంటి రెసిపీస్ చేయండి, చాలా బాగుండిద్ది. ఇలాంటివి ఎన్నో ఫుడ్ ఐటమ్స్ కోసం ముందుగా మన ఛానల్ని చూస్తున్న వాళ్ళు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయటం అస్సలు మర్చిపోకండి. Please subscribe. రెసిపీని ఎలా ప్రిపేర్ చేయాలో చూపిస్తాను.
ముందుగా కొంచెం వాటర్ పోసుకొని అందులో కొంచెం చిటికెడు పసుపు, కొంచెం సాల్ట్, కట్ చేసుకున్న ఈ కొత్తిమీరని వేసుకోవాలి. ఇది బాగా 2 సార్లు బాగా క్లీన్ చేసుకోవాలి. 10 మినిట్స్ వరకు ఆ నీరంతా ఇంకే వరకు ఇట్లాగా స్టవ్ మీదే ఉంచాలి. ప్లేట్ పెట్టుకుంటే సరిపోతుంది ఒక 10 నిమిషాల వరకు. మధ్యలో ఒకసారి ప్లేట్ తీసుకొని చూడండి, నీరు ఉందా లేదా అని ఇట్లాగా ఒకసారి చెక్ చేసుకోవాలి. కొంచెం నీరుంది. ఇంకో 2 మినిట్స్ వరకు ప్లేట్ పెట్టి ఉంచండి. ఈలోపు నీరు అనేది ఇనికిద్ది. తీసి చూడండి ఎలా ఉందో. నీరంతా పోయింది కాబట్టి స్టవ్ ఆఫ్ చేసుకుంటే సరిపోతుంది. తోటకూర చల్లారిన తర్వాత మిక్సీకి పట్టుకుందాం. ఈలోపు చల్లారిద్దాం. ఒక 10 నిమిషాలు పక్కన పెట్టుకుంటే చల్లారిపోయిద్ది. చల్లారిన తర్వాత మిక్సీ జార్లోకి వేసుకోవాలి. బాగుంది. కావాల్సిన పదార్థాలు: పల్లీలు, పచ్చిమిర్చి, కరివేపాకు, కొత్తిమీర, జీడిపప్పు, తాలింపు గింజలు. ముందుగా ఇవన్నీ రెడీ చేసి పక్కన పెట్టేసుకోవాలి. ఇందులోకి 2 స్పూన్స్ ఆయిల్. ముందుగా పల్లీలు వేస్తున్నా. తర్వాత జీడిపప్పు, తర్వాత పచ్చిమిర్చి, తాలింపు గింజలు.
కరివేపాకు, కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్, చేసి పెట్టుకున్న గరం మసాలా పౌడర్,
తోటకూరతో ఫ్రైడ్ రైస్ ఎలా చేయాలో చూసారు కదా. టేస్టీగా రావాలంటే ఒక్కసారి ఇలా చేయండి. ఈజీగా టేస్టీగా చేయొచ్చు 10 నిమిషాల్లో. ఉదయం పూట అడావుడి లేకుండా ఇలాగా ఈజీగా 10 నిమిషాల్లో చేయండి. పిల్లల లంచ్ బాక్సుల్లోకి ఇష్టంగా తింటారు. ఇలాంటి నేచురల్ హెల్దీ ఫుడ్ వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయటం అస్సలు మర్చిపోకండి. Please subscribe and thank you for watching. Please share and like.